మొదట విజయవాడలో కలవడం జరిగింది. ఆ తర్వాత తిరుపతిలో నిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్న ప్రజా సంస్థలు, ఆ తర్వాత అనేక మంది ప్రముఖుల్ని పిలిచి అక్కడ వారిని వారి సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ఈరోజు బాపట్లలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాస్వామ్యానికి ఎప్పుడైతే ముప్పు కలుగుతుందో అప్పుడు అందరూ కలవడం చాలా అవసరం. ఇదే విషయం పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో భారతదేశంలో జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం ఎమర్జెన్సీ పెట్టి ప్రజలకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా హరించి వేయడం జరిగింది. అప్పుడు జనతా ఎక్స్పెరిమెంట్ అని ఒకటి జరిగింది. అందులో అనేక చిన్న చిన్న పార్టీలన్నీ కలిసి జనతా బ్యానర్లో వచ్చి అప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఓడించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యం అన్నది ప్రమాదంలో. విషయాల గురించి చర్చలు జరగడం లేదు. కేవలం వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు, పార్టీల గురించి మాట్లాడుతున్నారు, పొత్తుల గురించి మాట్లాడుతున్నారు, ఎవరు ఎంత డబ్బులు తీసుకొస్తున్నారు, ఎంత పెడుతున్నారని మాట్లాడుతున్నారు. కానీ అసలైన సమస్యల గురించి మాట్లాడటం లేదు. అందువల్ల ఏపీ యునైటెడ్ ఫ్రంట్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఓటర్లను, ప్రజలను చైతన్యవంతులుగా చేయడం అన్నది ప్రధానమైన ఉద్దేశం. మన ప్రస్తుతం ఉన్న ప్రజాస్వామ్యం ఏ విధంగా ప్రమాదంలో ఉందని వాళ్లకు చెప్పడానికి కొన్ని నిదర్శనలతో సహా వారికి. కాబట్టి ఈరోజు మీరందరూ వచ్చారు, ప్రముఖ ఛానల్స్ మిత్రులు, తర్వాత ప్రింట్ మీడియా వారు కూడా వచ్చారు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందన్న దానికి సూచనలేంటి, ఇండికేషన్స్ ఏంటి? సపోజ్ మనకు ఒంట్లో బాగాలేకుంటే మనకు టెంపరేచర్ చూస్తాము, బీపీ చూస్తాము. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కూడా మీరు ఒకసారి పరిశీలిస్తే ఈ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది అని సూచించడానికి ఐదు ఆరు ఇండికేటర్స్ ఉన్నాయి. మొదటిది ఏంటంటే ప్రభుత్వ నిర్ణయాలలో ప్రజల భాగస్వామ్యం తక్కువైపోతుంది. అప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినట్టు మనం గమనించాలి. మొదటేమో ప్రత్యేక హోదా కావాలన్నారు, ఆ తర్వాత కాదు ప్రత్యేక ప్యాకేజీ సరిపోతుందన్నారు, ఆ తర్వాత మళ్ళా ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి బయటికి వచ్చేసి ధర్మ పోరాట దీక్షలు చేసి నరేంద్ర మోడీ ప్రధానిగా ఉంటే ఆయన చాలా ప్రమాదకరం దేశానికి అని మాట్లాడిన వాళ్ళు మళ్ళా ఈరోజు పొత్తులు పెట్టుకోవడానికి వెళుతున్నారు. ఎందుకు మరి ప్రత్యేక హోదా ఇచ్చిందా కేంద్ర ప్రభుత్వం? మనకి మన విభజన హామీలను మనం పూర్తి చేయగలిగామా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తుంటే ఎవరూ మాట్లాడడం లేదు ఈ పార్టీ. రైల్వే జోన్ ఏ విధంగా విభజించారో అన్నది మీరు చూశారు. మరి ఇటువంటి విషయాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటే మరి ఈ పార్టీలు ఎందుకు అడగట్లేదు అని అడగడానికి ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ తర్వాత వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పుడు ప్రతిపక్ష నాయకులు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు మంది యునైటెడ్ ఫ్రంట్లో ఉన్న అన్ని పార్టీలు కూడా కృషి చేస్తాయి. అందువల్ల అన్ని పార్టీల్లో మేము అడుగుతున్నాం, రండి అందరం కలిసి పనిచేద్దాం, ప్రజల గొంతుకలు మనం వినిపిద్దాము అని చెప్పేసి అడుగుతున్నాం. కాబట్టి కామన్ మినిమం ప్రోగ్రాము, ఆ తర్వాత మా మేనిఫెస్టోలు ఇవన్నీ కూడా ఒక్కసారి చూడండి, అభివృద్ధి దిశగా వెళుతున్నాయి అక్కడ వాళ్ళు.
అలాగే కో కన్వీనర్ గారికి, మా కోఆర్డినేటర్ రఘు గారికి, చేసిన పాత్రికేయులందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ఏపీ యునైటెడ్ ఫ్రంట్ సార్ చెప్పాడు, ప్రజల కోసం ప్రజల గొంతుకను చట్టసభలో వినిపించాలి, అసెంబ్లీలో, పార్లమెంటులో సామాన్యుడి గొంతును వినిపించాలి. ఓటింగ్లో శాతం ఎంత ఉందో ప్రతి ఒక్కరికి అధికారంలో వాటా అంతే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి యునైటెడ్ ఫ్రంట్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి యునైటెడ్ ఫ్రంట్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఏపీ యునైటెడ్ ఫ్రంట్.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఏపీ యునైటెడ్ ఫ్రంట్.
వర్ధిల్లాలి.
ఈ యునైటెడ్ ఫ్రంట్ని మేమందరం కూడా ఏర్పాటు చేయటం జరిగింది.
ముందు ఈ వాలంటీర్లందరినీ కూడా వాళ్ళ వాళ్ళ జిల్లాల నుంచి వేరే జిల్లాలకు బదిలీ చేయాలి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కూడా మేము రికమెండేషన్ చేయడం జరిగింది ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ద్వారా.
పదవి కోసం డబ్బులు ఇచ్చి ఓటు అడిగేవారు కావాలా, ప్రజల కోసం ముందుకు వచ్చి ఓటు అడిగేవారు కావాలా?
ఎందుకంటే ఎన్నికలు అన్నవి పారదర్శకంగా జరగాలి, అందరూ కూడా చక్కగా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చేయాలి అన్నది మా అందరి కోరిక.
అది విజ్ఞతతో ఈ బాపట్ల ప్రజలు నిర్ణయించాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.
కాబట్టి ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ ఈ విషయాలను పట్టించుకొని ఈ విధమైన మార్పుని తీసుకువస్తుందని మేము అనుకుంటున్నాం.
ఈ ప్రాంతంలో ఒక యాత్ర ద్వారా నేను తిరగటం జరిగింది. స్టువర్ట్పురం దగ్గర నుంచి మురుకుడుపాలెం, నరసాయపాలెం, జమ్మలపాలెం, వెదులపల్లి నేను నడవడం జరిగింది.
ఆ తర్వాత ముఖ్యంగా ఎందుకంటే అక్కడ పోలింగ్ తక్కువ అవుతుంది కాబట్టి ఈ ప్రస్తుతం ఉన్న వ్యవస్థలో మేము కోరుకుంటున్నది ఏంటంటే సెక్యూరిటీ ఫోర్సెస్ బయట నుంచి తెచ్చి ఇక్కడ ఎన్నికలు సజావుగా జరిగే విధంగా ఎన్నికల కమిషన్ ముందుకు రావాలి అని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.
ఆ గ్రామంలో ఉన్న పేదల్ని కలుసుకోవటం జరిగింది. శీలంవారిపల్లి అనేటువంటి గ్రామం కర్లపాలెం పక్క నుంచి వెళ్తే అక్కడ ఉన్నదంతా కూడా ఉన్నత వర్గాలుగా చెప్పుకునేటువంటి రెడ్డి కమ్యూనిటీ ఉన్నారు.
ఎందుకంటే ఈసారి ఎన్నికలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన స్థాయికి చేరిపోయాయి అన్నీ కూడా.
నేను ఎంత ఆశ్చర్యానికి గురయ్యానంటే, ఆ రోజు యాత్రలో ఆ ఊరికి వెళ్ళిన మధ్యాహ్నం పూట మొత్తం అందరూ కూడా వారే మెజారిటీ కమ్యూనిటీ ఉన్నారు.
ఎక్కడెక్కడి నుంచో అభ్యర్థులను దించుతున్నారు, అమెరికా నుంచి తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థులుగా వాళ్ళు ప్రకటిస్తున్నారు. కాబట్టి అన్నీ కూడా ఈ డబ్బు రాజకీయాల మీదే నడుస్తున్నాయి. కానీ స్వచ్ఛమైన రాజకీయాలు ఎలా ఉంటాయని చూపించడం మా ఏపీ యునైటెడ్ ఫ్రంట్ యొక్క కర్తవ్యం.
అయితే వారంతా కూడా పేదలుగా ఉన్నారు.
ఆ దిశగా మేమంతా ముందుకు వెళుతున్నాం.
మీరు ఇలా ఇలాంటి పేదరికంలో ఉన్నారు ఏమిటి, ఏమున్నాయి మీకు ఈ సమస్యలు, ఎందుకు పేదలుగా ఉన్నారు అని అడిగితే, మేము ఇప్పుడు ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళం వచ్చాము, బాలింతలం, పిల్ల తల్లులం, గర్భంతో ఉన్నవాళ్ళం, ముసలి వాళ్ళం, అలాంటి వాళ్ళు మాత్రమే వచ్చాము.
ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా మేము చేస్తున్న కోరిక ఏంటంటే ఈ ఎన్నికలు సక్రమంగా జరగాలి, సజావుగా జరగాలి, అందరూ కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునేటట్టు చేయాలి అన్నది ఏపీ యునైటెడ్ ఫ్రంట్ కోరుతోంది. కాబట్టి ఓటర్లందరికీ ఎక్కడైనా ఈ విధంగా మీకు డబ్బు, మద్యం ఇలాంటివి ఇచ్చి ప్రభావితం చేయడానికి చేస్తే వెంటనే అక్కడ మీరు వీడియోలు తీయండి, ఫోటోలు తీయండి, వాటిని ఎలక్షన్ కమిషన్ కనుక మనం పంపించగలిగితే ఆయా ప్రాంతాల్లో ఎన్నికలు ఒక్కొక్కసారి రద్దు కూడా చేయవచ్చు.
నిజంగా పని చేయగలిగే వాళ్ళు, పనికి వెళ్ళగలిగే వాళ్ళు ఎక్కువ మంది లేరు ఈరోజు. మరి ఏమయ్యారు వాళ్ళందరూ అంటే, వాళ్ళందరూ కడుపు చేత పట్టుకుని వలసకెళ్ళారు అని చెప్పారు.
AP United front United ఫ్రంట్లో ఉన్న పార్టీ అభ్యర్థులు ఎక్కడెక్కడైతే వారు పోటీ చేస్తుంటారో మిగతా పార్టీలు అంటే యునైటెడ్ ఫ్రంట్లో ఉన్న పార్టీలు వారి వారి ప్రతినిధులను ఆ ఎన్నికల నియోజకవర్గాల్లో వారు పెట్టకుండా యునైటెడ్ ఫ్రంట్ నుంచి ఒకే అభ్యర్థిని పెట్టే విధంగా మా ప్రయత్నాలు చేస్తున్నాం.
SC, ST, OBC, మైనారిటీలోనే పేదలు ఉన్నారు, అంత దుర్భరమైన పేదరికం వీరే అనుభవిస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటూ ఉంటాము. వాస్తవంగా కూడా అది ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ ఊరిలో నెల్లూరు జిల్లా వాకాడుకి వెళ్ళాము, చిట్టమూరుకి వెళ్ళాము, బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళాము.
కాబట్టి ఒక మార్పు తీసుకొద్దాం, ప్రజల్లో మార్పు తీసుకొద్దాం, ప్రజాస్వామ్యంలో మార్పు తీసుకొద్దాం, అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ ప్రజా గొంతుకలు వినపడేటట్టు మనం అందరం కలిసి కృషి చేద్దామన్నదే ఈ సంకల్పం.
అక్కడికి వెళ్ళి పనులు చేసుకుని వస్తున్నాము. ఈరోజు మా ఊరు వాళ్ళందరూ ఎలా వెళ్తారు మీరు అని అడిగితే, ఒక సంచిలో గిన్నెలు చెంబులు కట్టుకుని ఒక వ్యాన్లో మొత్తం.
నమస్కారం.